మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ట్రూగాడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంతగానో ప్రోత్సహించినటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే Ch kishore అనే ఈ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి ఈ ఛానల్ కూడా పరిచయం చేయాలని కోరుకుంటున్నాను. ఎవరైతే బైబిల్లో వివక్ష ఉందని ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే మేము ఈ వీడియోలు చేస్తున్నాము. విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులు, మంచి మనసు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా వాస్తవాలు మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందులో వివక్ష ఉంది? సనాతన ధర్మంలోనా లేక బైబిల్ ధర్మంలోనా, క్రైస్తవ్యంలోనా అనేది మీరు ఆలోచన చేయాలని కూడా కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి, స్క్రీన్ మీద పెడుతున్నాము. మనుస్మృతి, మానవ సంహిత, సవ్య వ్యాఖ్యాన ఆంధ్ర తాత్పర్య సహితం అన్నమాట. తాత్పర్య రచయిత శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం గారు, భాషా ప్రవీణ, తెలుగు అనమాట. కనపడుతుంది కదా మనుస్మృతి. మనుస్మృతిలో వచ్చేసి ఎనిమిదవ అధ్యాయం, మనుస్మృతి ఎనిమిదవ అధ్యాయం. మరి భాగవతుల సుబ్రహ్మణ్యం గారు వారు శ్లోకాలకు నెంబర్ ఇవ్వలేదు, కానీ ఈ శ్లోకం వచ్చేసి రెండు వందల డెబ్బై రెండవ శ్లోకం అనమాట. నేను చదువుతున్నాను చూడండి. ఎక్కడో ఎవరో చెప్పిన కొద్దిపాటి జ్ఞానం చేత అహంకారం పూని శ్రోతియ సద్బ్రాహ్మణునికే ధర్మపన్నాలు చెప్ప సాహసించే శూద్రునికి చెవిలోను నోటిలోను కాచిన సలసల మరిగే నూనె రాజు పోయించాలి. ఎంత దారుణమో చూడండి. ఇదండి వివక్ష అంటే. ఎవరన్నంట దళితులు, శూద్రులు అనబడుతున్నటువంటి వారు, పంచమ కులస్తులు, నిమ్న కులస్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి వారంట కొంచెం జ్ఞానం నేర్చుకొని మరి బ్రాహ్మణుడికి సలహా చెబితే, అయ్యా మీరు నడవవలసిన మార్గం ఇది, మీరు ఆచరించవలసినటువంటి ధర్మం ఇది అని చెప్తేనంట అలాంటి శూద్రునికి చెవిలోను నోటిలోను కాచిన సలసల నూనె రాజు పోయించాలని సనాతన ధర్మం తెలియజేస్తుంది. ఏమంటే రాధా మనోహర్ దాస్ గారు, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, అధర్మ మార్గం భాస్కర్ రాజు గారు, హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు బైబిల్లో వివక్ష ఉందని ప్రచారం చేస్తున్నారు కదా మీరు. ఈ విషయాలు కూడా మీరు చెప్పండి ప్రజలకి. మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే, ఎవరైనా శూద్రులు, నిమ్న కులస్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి వారు బ్రాహ్మణులు గనక సలహా చెబితే బ్రాహ్మణులు గినక ఉపదేశం చేస్తే అలాంటి శూద్రుల యొక్క చెవిలోను నోట్లోను కాసిన సలసల మరిగే నూనె పోయించాలి, ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అని చెబితే ప్రజలు కూడా ఏ ధర్మం గొప్పదో తెలుసుకుంటారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఎంత దారుణమో చూడండి. అంటే జ్ఞానం సంపాదించుకొని సలహా కూడా ఇవ్వటానికి అవకాశం లేదన్నమాట సనాతన ధర్మంలో శూద్రులకి. మీరు ఆలోచన చేయండి, సత్యాన్ని తెలుసుకోండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఏ ధర్మంలో వివక్ష ఉందో ఆలోచన చేయండి. సలహా చెప్పినందుకే చెవిలోను నోటిలోను కాచినటువంటి నూనె పోయించే ధర్మం గొప్పదా? నినువలే నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పినటువంటి బైబిల్ ధర్మం గొప్పదనేది విఘ్నులైనటువంటి వారు సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. Ch kishore అనే ఈ ఛానల్లో షార్ట్ వీడియోస్ వస్తాయి, ప్రతి ఒక్కరు కూడా చూడండి. ప్రతి వీడియో కూడా చూసి సత్యాన్ని తెలుసుకోండి. మేము ఇది ఎవరినో విమర్శించాలని చేయట్లేదు, కానీ బైబిల్లో వివక్ష ఉందని చెబుతున్నారు కనుకనే సత్యం తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకొని, సత్యదేవుని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.